హలో అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంటర్ అయ్యాక jaggayyapeta పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి బౌద్ధ స్తూపాన్ని చేరుకునే దిశగా మేము టౌన్ నుంచి మండవ ఇంజనీరింగ్ కాలేజీ వైపు వస్తుండగా రోడ్డు ఒక కిలోమీటర్ దూరంలోనే ఆగిపోయింది. ఇంత చారిత్రక ఆధారాలు, ఇంత పురావస్తు శాఖ ద్వారా కూడా గుర్తించినటువంటి ఇటువంటి ప్రదేశానికి కూడా రోడ్డు సౌకర్యం సరిగ్గా లేకపోవడం అనేది చాలా బాధాకరం. ఏమి తోచక తప్పని పరిస్థితుల్లో మేము మా వెహికల్ని ఇక్కడే ఆపేసి దూరంగా ఉన్నటువంటి బౌద్ధ స్తూపానికి నడకదారిలో వెళ్తున్నాము. ముందుగా ముందు నాకంటే ముందు మా పిల్లలు, మా మిస్సెస్ అందరు కూడా ఇదే నడకదారిలో వెళ్తున్నారు. అంటే విచిత్రం ఏంటంటే ఈ నడకదారి కూడా సరిగా లేదు. ఈ చెట్లు, ముళ్ళు, ముళ్ళ కంపలు, రాళ్ళు, కనీసం నడకదారి కూడా సరిగా లేరు. ఇది అంటే ప్రస్తుత ప్రభుత్వాలు, పురావస్తు శాఖ వారు కావచ్చు, ఇక్కడ ఈ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, జిల్లా కేంద్రంగా ఏం చర్యలు తీసుకున్నారు? ఇట్లా అత్యంత చరిత్ర కలిగినటువంటి ఈ బౌద్ధ స్తూపాన్ని, ఈ బౌద్ధ వారసత్వ సంపదను రక్షించడం కోసం కావచ్చు, ప్రజలకు తెలపడం కోసం కావచ్చు, ఏమి చర్యలు తీసుకోవట్లేరు అనేది ఇక్కడే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ బౌద్ధం అనేది ఒక వాస్తవిక జీవన విధానము, వాస్తవిక చరిత్ర. అది ఎటువంటి కల్పితాలు లేని వాస్తవిక జీవన విధానాన్ని అవలంబించే విధంగా ఉన్నటువంటి బౌద్ధాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా బౌద్ధం గురించి ప్రజలంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే మేము ఈ వీకెండ్ ఫ్యామిలీతో సహా, పిల్లలతో సహా ఆ ఖచ్చితంగా చరిత్ర తెలుసుకొని వాస్తవాలు అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రదేశానికి వచ్చినాము. ఇది jaggayyapeta పట్టణ కేంద్రంలో మండవ కాలేజీ పక్కనే ఆ కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ బౌద్ధ స్తూపం. ఇది అత్యంత ప్రాచీన చరిత్ర కలిగినటువంటి బౌద్ధ స్తూపం ఇది. ఈ నేను ఈ వీడియో ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇంతకుముందు మేము విజిట్ చేసినటువంటి నేలకొండపల్లిలో ఉన్నటువంటి బౌద్ధ స్తూపానికి సంబంధించిన విషయాలు కూడా చూస్తే అభివృద్ధి కానీ లేదా ఎటువంటి ప్రచారం కానీ లేని పరిస్థితి కనిపిస్తుంది. అంటే వారసత్వ సంబంధం సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజల మీద, ప్రభుత్వాల మీద ఉన్నప్పటికీ ఈ బౌద్ధ చరిత్రను మాత్రము ఇలా కనుమరుగు చేయడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వాలు, అధికారులు ఈ బౌద్ధ వారసత్వ సంపదను రక్షించే దిశగా, ప్రచారం చేసే దిశగా, కాపాడే దిశగా అనేక చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో ద్వారా విన్నవిస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్, నమో బుద్ధాయ.
ఇంతసేపు మనము బౌద్ధ స్తూపానికి వచ్చే దారే సరిగా లేదని చెప్పేసి మాట్లాడుకుంటూ వచ్చినాం కదా. స్తూపం దగ్గరలోకి ఒక నియర్లీ ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చినాక కనీసం స్తూపం పరిసరాలు కూడా ఆ నీట్గా లేవు. మొత్తం చెట్లతో కమ్ముకొని దారి కూడా సరిగా లేకుండా అయినప్పటికీ మేము నడుచుకుంటూ ఇక్కడ వచ్చినాము. ఇక్కడ ఒక్క మనిషి కనీసము ఆ కనుచూపు మేరలో ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. అక్కడ దూరంగా మా వెహికల్ అక్కడ నుంచి ఇలా ఎల్ షేప్ లో నడుచుకుంటూ మేము చెట్ల కొమ్మలు సైడ్ కనుక్కుంటూ రావాల్సిన పరిస్థితి ఉంది. ఇట్లా వస్తే ఎంట్రన్స్ గేట్ ఎక్కడో కూడా మాకు మొదట్లో దొరకలేదు. తర్వాత చుట్టూ తిరిగి చూస్తున్న క్రమం నా వెస్ట్ నార్త్ నార్త్ వెస్ట్ లో మాకు ఇక్కడ గేట్ కనిపించింది. కాకపోతే గేట్ లాక్ చేసి ఉంది. మరి ఎందుకు క్లోజ్ చేశారో అనే విషయం అయితే తెలియదు. ఎనీహౌ ఇది jaggayyapetaలోని బౌద్ధ స్తూపానికి సంబంధించిన ప్రదేశము. ఈ ప్రదేశము ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అదేవిధంగా నేనైతే ఈ ప్రదేశం గురించి ఫస్ట్ టైం విన్నాను. విని ఎలాగైనా సందర్శించాలనే ఉద్దేశంతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి jaggayyapeta బౌద్ధ స్తూపానికి వచ్చాను. ఇక్కడ డెవలప్మెంట్ కానీ డెవలప్మెంట్ లేకపోగా కనీసము దారి, కనీసము ఆ చుట్టూ ఉన్న పరిసరాలు నీట్గా పెట్టలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక చిన్న రిక్వెస్ట్, ఖచ్చితంగా బౌద్ధ వారసత్వాన్ని కాపాడుకోవాలి, బౌద్ధ కల్చర్ని పెంపొందించాలి. అలా చేయాలంటే ఇలా అనేక ప్రదేశాలలో ఏపీ తెలంగాణలో ఉన్నటువంటి బౌద్ధ క్షేత్రాలను, బౌద్ధ స్తూపాలన్నింటి కూడా సంరక్షిస్తూ ఆ వాటి అభివృద్ధి దిశగా ఆ కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుకుంటున్నాను. ఎంత మంచి కల్చర్ చూడు, వీళ్ళు వాటర్ చూసుకుంటారు ఖచ్చితంగా. బుద్ధులు వాటర్ లేని బతకలేం కదా. వాటర్ చూసుకుంటే ఎక్కడ పోయినా ఖచ్చితంగా పక్కన చెరువు కొలను ఉంటది.
నమో బుద్ధాయ. ప్రస్తుతం jaggayyapeta పట్టణ కేంద్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రాచీన బౌద్ధ స్తూపం దగ్గర ఉన్నాము. ఈ వీకెండ్ ఫ్యామిలీతో హాలిడేస్ ను ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునే క్రమంలో మేము మన ఒరిజినల్ చారిత్రక ఆధారాలను సందర్శించే క్రమంలో బౌద్ధ స్తూపానికి ఈరోజు వచ్చి ఉన్నాము. దీనికంటే ముందు తెలంగాణ రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి నేలకొండ అత్యంత ప్రాచీన బౌద్ధ స్తూపం, దాదాపు రెండవ శతాబ్దానికి చెందినటువంటి బౌద్ధ స్తూపము నేలకొండపల్లి దగ్గర సందర్శించి తర్వాత అక్కడ నుండి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలోకి వచ్చినటువంటి jaggayyapeta బౌద్ధ స్తూపానికి వచ్చి ఉన్నాము. అయితే బౌద్ధ స్తూపానికి వచ్చేటప్పుడు ఈ బౌద్ధ స్తూపం జీపీఎస్ లో చూస్తే కనిపిస్తుంది, కానీ దీనికి సరైన రోడ్డు లేదు. రోడ్డు లేకపోగా కనీసం నడక దారి కూడా సరిగా లేదు. దాదాపు ఇక్కడ నుండి ఒక కిలోమీటర్ దూరంలో మా వెహికల్ ని పార్క్ చేసి కొంచెం వ్యయ ప్రయాసాలు కోర్చుతూ ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినాము, పిల్లలు మరియు లేడీస్ తో సహా. నేను ఈ గవర్నమెంట్స్ ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్స్ సంబంధిత ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్స్ అధికారులు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. అత్యంత ప్రాచీన చరిత్ర మరియు వాస్తవిక జీవన విధానాన్ని సమస్త జీవరాశికి నేర్పినటువంటి బౌద్ధాన్ని, బౌద్ధ ఆధారాలను మనము భావి తరాలకు అందించాలంటే ఇలాంటి క్షేత్రాలను కాపాడుకొని ప్రిజర్వ్ చేసి ఎలా డెవలప్మెంట్ చేస్తూ సందర్శకులకు అనుకూలంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని గ్రహించి ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి బౌద్ధ క్షేత్రాలను, బౌద్ధ స్తూపాలను డెవలప్ చేసుకొని ఆ తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, మిగతా రాష్ట్రాల వారికి కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇట్లా ఇటువంటి ప్రదేశాలను ఆదర్శంగా లేదంటే వాళ్ళను కూడా విజిటర్స్ ను పెంచే విధంగా ఇక్కడ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి నేను ఆ రిక్వెస్ట్ చేస్తున్నా, అదేవిధంగా డిమాండ్ చేస్తున్నా. సో మీ రిమైనింగ్ ఆ జనాలు అయితే ప్రజలు ఏవైతున్నారో ప్రజలు కూడా బౌద్ధం అనేది ఒక మతం కాదు, ఒక వాస్తవ జీవన విధానము, ఒక మెడిటేషన్ వే, ఒక పీస్ వే. సో ఈ వేను అందరూ కూడా అర్థం చేసుకొని బౌద్ధాన్ని అలవర్చుకోవాలి, బౌద్ధాన్ని గురించి తెలుసుకోవాలి. ఇలాంటి బౌద్ధ ప్రదేశాలను, బౌద్ధం ఆ విస్తరించున్నటువంటి ఈ ప్రదేశాలను ప్రతి ఒక్కరు కూడా సందర్శించడానికి సమయం కేటాయించాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
Thank you for watching this video.